హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. నిన్నటి రోజు నేను శ్రీ భోగలింగేశ్వర ధార్మిక సేవా సమితి వాళ్ళండి, వాళ్ళు ఇలా కోటి శివలింగాలు తయారు చేసి వాటిని ఒక చోటన యజ్ఞంలాగా ప్రవేశపె యజ్ఞం చేయాలని వాళ్ళు సంకల్పించారు. దానిని మన మా భీమవరంలో పులవర్తి మణిగారు అని ఉన్నారండి, ఆవిడ ఆధ్వర్యంలో ఇదంతా జరుగుతుంది. అక్కడికి నేను వెళ్ళి ఆవిడతో మాట్లాడి నేను ఈ విధంగా వాళ్ళు శివలింగాలు అవన్నీ తయారు చేస్తుంటే అది షూట్ చేసి చేస్తూ ఈలోపు ఆవిడ వస్తే ఆవిడతోటి మాట్లాడాను. చక్కగా ఎంత బాగా మీరు మీ ఆధ్వర్యంలో ఇలా జరుగుతుందని అని అనేసరికి ఆవిడ చాలా ఆనందపడ్డారండి. అవునండి కృష్ణవేణి గారు, నేను ఈ కార్యక్రమం చేయడానికి ఏ విధంగా చేయాలని ఆవిడని అడిగితే చాలా చక్కగా వివరించారండి. ఇదిగోండి ఈవిడేనండి పులవర్తిమణి గారు. ఈవిడ నిజంగా ఎంత యాక్టివ్ అంటే మనం మాటల్లో చెప్పలేమండి, అంత యాక్టివ్గా ఉంటుంది. మీరు ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కదా, మిమ్మల్ని ఒకసారి ఇంటర్వ్యూ కూడా చేస్తాను నా ఛానల్లో అంటే నవ్వి అయ్యో అలాగేనండి అని ఎంతో సరదాగా మాట్లాడారండి. చూడండి అంత చక్కటి కార్యక్రమానికి ఈవిడ శ్రీకారం చుట్టారో. వీళ్ళ హస్బెండ్ కానీ ఈవిడ కానీ వీళ్ళ పిల్లలు కానీ ఈ కార్యక్రమం ఎంత శ్రద్ధగా చేస్తున్నారో. అక్కడ చక్కగా వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళది పులవర్తి వారి విడిదిల్లని వాళ్ళది ఉంటుందండి. ఆ పై ఫ్లోర్లో ఓపెన్ ప్లేస్లో చక్కగా ఇలాగా టేబుల్స్ అవన్నీ అరేంజ్ చేసి వాళ్ళు ఇలా తయారు చేయిస్తున్నారు. ఆవిడ నాతో చక్కగా ఎంత బాగా మాట్లాడిందంటే, మీరు మటుకు చేయలేదేంటండి ఈ ప్రోగ్రామ్స్ అన్నీ అని అడిగితే, అవన్నీ పాతవిలేండి నేను చేసా అని అని అనగానే ఇద్దరం నవ్వుకుని చక్కగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఎంత భక్తి శ్రద్ధలతో ఆ శివనామస్మరణ చేస్తూ చక్కగా శివలింగాలు తయారు చేస్తున్నారండి. మణిగారు మీరు ఎన్ని రోజులు అనుకున్నారు అని అంటే ఎనిమిదో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు అనుకున్నానండి. అప్పటి వరకు తయారు చేయిస్తాను, ఎన్ని శివలింగాలు అయితే అన్నండి అని ఆవిడ చెప్పడం జరిగింది. అలా మొదట వచ్చిన వాళ్ళందరూ చక్కగా కూర్చుని శివలింగాలు చేసి వాటిని కిందకి తీసుకొచ్చాక, రండి మీకు కింద ఫ్లోర్లో కూడా మేము ఎలాగా ఏర్పాటు చేస్తున్నామో మీరు చూద్దురుగానని కిందకి తీసుకెళ్ళారండి ఆవిడ.
చక్కగా శివలింగాలన్నీ ట్రేల్లో ఇలా పేర్చి వాటిని ఆరిన శివలింగాలన్నీ పైన చేసిన శివలింగాలన్నీ కిందకి తీసుకొచ్చి ఆరినవన్నీ ఇలాగా మళ్ళీ ఇలాగ ట్రేస్లో చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో శ్రద్ధగా వచ్చి ఎంత బాగా చేస్తున్నారండి అని మణిగారితో కాసేపు మాట్లాడి అవన్నీ సర్దామండి. ఈలోపు మా మూడో అక్కయ్య కూడా వచ్చింది. మొదట మా రెండో అక్క నేను ఉన్నాము, తర్వాత మా మూడో అక్క కుమారక్కయ్య, అలాగే ఇదిగోండి మా రెండో అక్కయ్య సరోజనక్కయ్య. వాళ్ళిద్దరూ తయారు చేస్తుంటే ఒకసారి నన్ను కూడా వీడియో తీయవే అని మా సరోజనక్క అడిగితే, అలాగే నక్క నువ్వు తయారు చేస్తూ ఉండు నేను తీస్తానని చెప్పాను. తను తయా ఇదిగోండి మా ఊళ్ళో ఇలాగా చక్కగా మనం ఆ మట్టిని ఇలాగా ఆ మౌళ్ళలోకి చేర్చి ఒక్కొక్క మౌళ్ళలో నాలుగు బ్లాకుల కింద ఉంటాయి. అది ఓపెన్ చేస్తే మనకి నాలుగు శివలింగాల్లా వస్తాయి. అలా ఇప్పటి వరకు కింద చూపించాను కదండి, కిందకి వెళ్ళినప్పుడు పదహారు వేల శివలింగాలు అయినాయండి. ఇంకొక ఐదు రోజుల్లో ఒక ఏడు వేలు ఎనిమిది వేలు అయితే పాతిక వేలు అవుతాయండి అని మణిగారు చెప్పారు. ఎందుకు అవ్వలేండి, మీరు ఇంత మంచి కార్యక్రమానికి చక్కగా శ్రీకారం చుట్టారు, దైవానుగ్రహం ఉంటేనే ఇలాంటి కార్యక్రమాలు చేస్తారండి అంటే ఆవిడ చాలా మురిసిపోయిందండి. అలాగే ఈలోపు నాకు తెలిసిన వాళ్ళందరూ కనపడితే వాళ్ళతో మాట్లాడి అక్కడ వాళ్ళు చేసేవన్నీ ఎంత శ్రద్ధగా చేస్తున్నారనండి. ఈలోపు వాసవి క్లబ్.